Praise the lord అండి. ఈ రోజు ఉదయకాల సమయంలో మనం బైబిల్లో ఉన్న వాక్యాన్ని చూద్దాము. సామెతలు 16వ అధ్యాయం 18వ వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. Praise the lord. చూసారండి, ఎవరైనా సరే తమ జీవితంలో పడిపోయినా లేదా నాశనానికి ముందు గర్వము నడిచినా అది వారి పతనానికి నాంది అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. ప్రియమైన బిడ్డ, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మనల్ని ఎంతసేపు ప్రేరణగా ప్రోత్సహించడమే కాదు, కానీ ఒక సైకలాజికల్గా, ఒక ఫిజికల్గా మనం ఎలా ఉండాలి, ఈ భూమి మీద నడుచుకునేటప్పుడు ప్రజలతో మన జీవన స్రవంతిలో మనం ఎలా ఉండాలి, ప్రధానంగా మనసు ప్రధానంగా మనం గర్వము నడిచి ఉండకూడదు, గర్వంతో మనము నడవకూడదు అని బైబిల్ వాక్యం మనకి ప్రబోధిస్తూ ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం చేపట్టుకొని గర్వం లేనటువంటి నిస్వార్థమైన ప్రేమతో కలిసి జీవిద్దాం. Praise the Lord. Amen.